Hello friends, welcome to my channel Siri Vishwa four six. ఈ వీడియో ఏంటి అంటే బాబుకి CERLAC ఇంట్లోనే నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అన్నది చూపిస్తాను. అంటే నేను నా ఓన్గా ఏం చేయట్లేదు, యాక్చువల్గా మా అక్క వాళ్ళ పిల్లలకి కూడా ఇంట్లోనే చేసి పెట్టేవారు. సో అక్క వాళ్ళు ఎలా చెప్తే అదే ఫాలో అవుతున్నా. అండ్ ఇంకొకటి, డాక్టర్ ఏం చెప్తే అదే ఫాలో అయిపోయి వెళ్ళిపోయేదాన్ని. బాబు ప్రీటర్మ్ కాబట్టి ఫస్ట్ నుంచి ఇప్పుడు సిక్స్త్ మంత్ అయితే క్రాస్ అయ్యాడు. ఈ విషయంలో అంటే లైక్ CERLAC విషయంలో అయితే మాత్రం నాకు డాక్టర్ రాసి ఇచ్చారు బయట CERLAC కొని పెట్టండి అని చెప్పి, కానీ నేను మాత్రం ఈ విషయం అసలు వినలేదు. ఎందుకంటే ఆల్రెడీ బాబుకి ఇచ్చేదే ఫీడింగ్ బయట ఫార్ములా మిల్క్ ఇస్తున్నాను. ఇప్పుడు దాంతోపాటు నేను CERLAC కూడా పెడితే ఇంకా వాడికి కొంచెం కఫం అది పెరిగిపోతుంది కదా, ఎందుకులే అదంతా కొంచెం చప్పగా పెడదాం అని చెప్పి నేను ఇంట్లోనే CERLAC prepare చేస్తున్నా. అక్క వాళ్ళు చెప్పినట్టుగా ఫాలో అవుతున్నా. అది ఎలా చేస్తానో చూపిస్తాను. అండ్ అన్నీ వేయచ్చు మనం సెర్లాక్లో, సోళ్ళు వేయచ్చు, కొంచెం అలసందలు కానీ ఏమైనా పప్పు దినుసులు అన్నీ వేసుకోవచ్చు. కానీ వీడికి అంత పెడితే డైజెస్ట్ అవ్వదు కదా. యాక్చువల్గా మేమైతే కొంచెం చేశాను, ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ నుంచి అయితే పెడుతున్నా. బట్ కొంచెం మోషన్ అయితే టైట్గా వెళ్తున్నాడు. డాక్టర్ని అడిగితే అన్నం పెట్టేయండి అన్నారు, కానీ నేను ఇంకా అన్నం ముట్టించలేదు. సెర్లాకే పెడదాం, కొంచెం లూజ్గా చేసి పెడదాం, మరీ టైట్గా పెట్టకుండా. అండ్ పప్పు దినుసులు అన్నీ వేసేస్తే వాడికి ఇంకా బాత్రూమ్ టైట్ అయిపోద్ది వేడి చేస్తే అని చెప్పి నేను పప్పు దినుసులు అవి వేయ అన్నీ వేయట్లేదు. ఏదైతే వేస్తున్నానో వీడియోలో చూపిస్తాను. అండ్ నట్స్ కూడా అన్నీ వేయట్లేదు, కొన్ని వేస్తున్నాను. ఆ కొన్ని కూడా ఒక ఫైవ్ టు ఎయిట్ నట్స్ వరకే వేస్తున్నా. ఎలా చేస్తున్నాను ఏంటి అన్నది సరే వీడియోలోకి వెళ్దాం. అండ్ ఇక్కడ పప్పులు తీసుకున్నాను చూడండి. ఇక్కడ ఇక పప్పులు తీసుకున్నాను. ఇదేంటి అంటే ఒక గ్లాస్ కొలత చూపిస్తాను ఏంటి అని చెప్పి ఇగో చూపిస్తాను. అంటే రెడ్ లెంటిల్స్ ఉంటాయి కదా, రెడ్ ఎర్ర కందిపప్పు, నార్మల్ కందిపప్పు, ఇంకా గుండె మినప్పప్పు, బియ్యం, ఇవైతే ఒక గ్లాస్ కొలత తీసుకొని కడిగేసి ఎండలో వేసాను. బాగా ఎండి ఎండిపోయిన తర్వాతనే ఫ్రై చేయాలి ఫస్ట్ వీటిని. అవి దాంతోపాటు నట్స్ కూడా ఫ్రై చేయాలి. అండ్ నేను ఈ గ్లాస్తో తీసుకున్న కొలత, ఈ గ్లాస్తో టూ గ్లాసులు బియ్యం తీసుకున్నాను, చూపిస్తాను వీడియోలో. ఈ ఈ గ్లాసు పప్పు దినుసులు అయితే బియ్యం ఎన్ని తీసుకున్నాను అన్ని అయితే వేయట్లేదు, హాఫ్ లేకపోతే పావు అలా వేస్తున్నాను అంతే, ఎక్కువ వేయట్లే. అండ్ పెసరపప్పు అయితే తీసుకోవట్లేదు, ఎందుకంటే పెసరపప్పు వేస్తే కొంచెం పొట్ట పొంగుతుంది కదా, అందువల్లనే పెసరపప్పు వేయట్లేదు. బట్ ఇంకా రాను రాను ఇంకొక టూ మంత్ ఒక వన్ మంత్ అయినా క్రాస్ అయితే తర్వాత నుంచి కొంచెం సోల్డ్ కలుపుదాం అన్నీ, ఇంకా మనకు కావాల్సినవన్నీ వేసుకొని కలపచ్చులే. లేకుంటే పోనీ సోడిది అంబలైనా సెపరేట్గా పెడదాం, అప్పుడే ఎందుకు వీటికి మళ్ళీ డైజెస్ట్ అవ్వకపోతే ప్రాబ్లం అవుతుంది కదా, అందుకని నేను కొంచెమే తీసుకున్నాను.
కలర్ఫుల్గా ఉంటుంది పప్పు, చూపిస్తా. ఒక గిన్నె తీసుకున్నాను CERLAC కావాల్సినవన్నీ వేసి కడగడానికి. అండ్ ఇక్కడ నేను ఈ గ్లాస్ కొలత తీసుకున్నాను అన్నమాట. ఈ గ్లాస్తో మూడు గ్లాసులు బియ్యం వేసాను. అంటే రేషన్ రైస్ కానీ బయట కొన్న రైస్ కానీ వేయట్లేదు. పొలంలో పండిన బియ్యం అయితే హెల్తీగా ఉంటుంది. బయట అనుకోండి కొంచెం మందులు అవన్నీ కొట్టేస్తారు అండ్ పాలిష్ చేస్తారు కదా బయట రైస్, అందుకని అవి తీసుకోవట్లేదు. మేము పొలంలో పండిన బియ్యమే తింటామన్నమాట, అందుకని అవి మంచివని తీసుకున్నా. ఇక్కడ ఎర్ర కందిపప్పు వచ్చేసి ఒక హాఫ్ గ్లాస్ వరకు తీసుకున్నాను. శనగపప్పు పావునే తీసుకున్నాను. శనగపప్పు పిండి పొట్ట పొంగుతుందని భయం. అండ్ మినప్పప్పు ముప్పావు గ్లాస్ తీసుకున్నా. మినపప్పు మనం గ్లాస్ అయినా వేసుకోవచ్చు, ఏం కాదు. ఎర్ర మామూలు కందిపప్పు కూడా అర గ్లాస్ తీసుకున్నాను. కందిపప్పు ఏం చెయ్యదు. ఇవన్నీ కలిపి కడిగేసి ఒక నెట్టెడ్ తీసుకొని దాంట్లో వారుస్తున్నాను అన్నమాట. ఎందుకంటే డైరెక్ట్గా వేసేస్తే వాటర్ కొంచెం ఆరడానికి టైం పడుతుంది కదా, అందుకనే వాటర్ అంతా పోయిన తర్వాత ఆరబెడదామని చెప్పి ఇలా వేస్తున్నాను. ఎందుకు నేను పప్పులు తక్కువ తీసుకున్నాను అంటే ఎక్కువ పప్పులు వేస్తే కొంచెం బాబుకి గ్యాస్ ఫామ్ అయిపోతుంది కదా, అందుకనే మనం ఇలానే తీసుకోండి. పప్పులు అయితే మాత్రం ఎక్కువ వేసుకోవద్దు. అండ్ పళ్ళెం తీసుకొని దాంట్లో ఒక పల్చటి కాటన్ క్లాత్ తీసుకొని నీరంతా వారిపోయిన తర్వాత ఇవన్నీ వేసి ఎండబెడుతున్నాను అనమాట. మరీ బాగా ఏం ఎండక్కర్లేదు, కొంచెం లైట్గా ఎండి వాటర్ అంతా పోతే సరిపోతుంది. ఎందుకంటే నార్మల్గా మనం ఫ్రై చేస్తాం కాబట్టి. నార్మల్గా ఫ్యాన్ కింద అయినా సరే వేసుకోవచ్చు, కాకపోతే నేను కొంచెం ఎండలో పెట్టాను. మనకి ఎండ కాయలేనప్పుడు ఫ్యాన్ కింద వేసుకున్నా సరిపోతుంది. చెప్పాను కదా ఇక్కడ నట్స్ ఫైవ్ టు ఎయిట్ అలానే తీసుకున్నా అని చెప్పేసి. మఖానా ఒక హాఫ్ కాదు కానీ పావు టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. అండ్ జీడిపప్పు, వాల్నట్స్ ఒక రెండు, బాదం, పిస్తా. అండ్ ఇక్కడ పెనం పెట్టేసి ఇవి కొంచెం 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 వేసి వేయిస్తున్నాను అనమాట. ఎందుకంటే అన్నీ ఒకేసారి వేసేస్తే వేగవు, మంచిగా ఫ్రై అవ్వవు కదా, అందుకనే కొంచెం కొంచెం వేసి వేయిస్తున్నాను. అండ్ ఇంకొకటి, ఇవి వేయించేటప్పుడు మరీ హైలో పెట్టేసి వేయించేయకండి, మాడిపోతే మాడిపోతే CERLAC టేస్ట్ బాగోదు. నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించాను, మీరు కూడా అలానే వేయించండి. అన్నీ ఒకేసారి వేసి వేయించద్దు. నట్స్ అయితే సెపరేట్గా వేయించినా పర్లేదు. అండ్ ఇవి ఈ బియ్యం పప్పులు కూడా కొంచెం అంటే ఒక గ్లాసు లేకపోతే ఒక గ్లాసున్నర అలా తీసుకొని వేయించండి. అన్నీ ఒకేసారి వేయిస్తే అన్నీ ఫ్రై అవ్వవు, హైలో పెట్టేస్తే మాడిపోతే CERLAC టేస్ట్ మారిపోతుంది అన్నమాట. ఇవి వేయించిన తర్వాత నేను బాదము పలుకుల కింద వేసేస్తే ఎక్కడ మళ్ళీ మంచిగా ఫ్రై అవ్వవో, మనం మిక్సీ చేసినప్పుడు పేస్ట్లా అయిపోతుంది అని చెప్పేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఇలా ఫ్రై చేస్తున్నాను. జీడిపప్పు అండ్ వాల్నట్స్, పిస్తా, ఇంకా మఖానా, జీలకర్ర ఇవి కూడా ఇలానే వేయించాను. ఇది చూసుకోండి, అంటే ఎంతవరకు వేయించాలని కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం దగ్గరుండి చూసుకొని వేయిస్తే సరిపోతుంది. మరీ మాడ్ చేసుకోకుండా చూసుకొని వేయించండి. మఖానా అయితే మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది మఖానా వేయడం వల్ల. అండ్ పిల్లలకి చాలా హెల్దీ ఫుడ్ అన్నమాట ఇవి. అందరూ ఇప్పుడు మనం యూట్యూబ్లో చాలా వరకు చూస్తున్నాం, అందరూ పెసరపప్పు పెసరపప్పు కానీ, ఇంకా అలసందలు కానీ, కందులు డైరెక్ట్గా కానీ, లేకపోతే నట్స్ కానీ అన్నీ ఎక్కువ ఎక్కువ వేసేస్తున్నారు. అలా వేయకండి. మనం అంటే మూడు వంతులు బియ్యం తీసుకుంటే దాంట్లో అరవంతు కానీ లేకపోతే ఒక వంతు కానీ పప్ నట్స్ కానీ పప్పులు కానీ తీసుకోండి, మరీ ఎక్కువ వేయొద్దు. అండ్ నట్స్ హెల్దీ కదా అని చెప్పేసి మీరు ఎక్కువ వేసినా సరే వేడి చేసేస్తుంది అనమాట, గ్యాస్ ఫామ్ అయిపోతుంది, మెయిన్ డైజెస్ట్ అవ్వదు. అవన్నీ చూసుకొని వేయండి. ఇవన్నీ ఒక్కసారి వేసేస్తే మా బేబీకి బలం ఎక్కువ వచ్చేస్తుంది అన్నట్టు మాత్రం ఆలోచించకండి. బయట CERLAC ఎంత టేస్ట్ ఉంటుందో ఇంట్లోది కూడా అంతే టేస్ట్ ఉంటుంది. అండ్ ఇక్కడ నేను ఓట్స్ కూడా తీసుకున్నా. ఓట్స్ కూడా ఫుల్ గ్లాస్ తీసుకోలే అనమాట, హాఫ్ గ్లాసే తీసుకున్నా. అంటే ఇప్పుడు కొంచెం మన మా వాడికి అంతా సెట్ అవుతుంది అంటే నెక్స్ట్ టైం నుంచి కొంచెం క్వాంటిటీ ఎక్కువ పెంచుదాం అన్నట్టు తీసుకున్నా అన్నమాట. నాకైతే టేస్ట్ బయట CERLAC స్వీట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే నేను మా పెద్దమ్మ వాళ్ళ అక్క పిల్లలకి పెట్టినప్పుడు టేస్ట్ చేశాను. అండ్ ఇంట్లో చేసింది అయితే కొంచెం చప్పగా ఉంటుంది, కానీ మకానా వేయడం వల్ల కొంచెం నెయ్యి ఫ్లేవర్ అయితే వస్తుంది. నేనైతే CERLAC పెట్టేటప్పుడు బాబుకి ఏమంటారు సాల్ట్ కూడా నేను వేయట్లేదు, అంటే చప్పగానే అలవాటు చేద్దాం అన్నట్టు అలానే వేస్తున్నాను. అంటే కొంచెం రైస్ స్టార్ట్ చేసిన తర్వాత నుంచి వాడికి ఇంకా సాల్ట్ వేద్దాంలే, అప్పటి వరకు సాల్ట్ వేయొద్దు అని అనుకున్నా. అండ్ జీలకర్ర ఎందుకు వేసా అంటే కొంచెం డైజెస్ట్ అవుతుంది కదా జీలకర్ర వల్ల, అందుకనే జీలకర్ర వేసాను. కొంచెం మంది వేసుకునే వాళ్ళు వాము కూడా వేసుకోవచ్చు, బట్ వేడి చేస్తుంది అని చెప్పి కొంచెం భయం వేసి అన్నీ వేయలేదు. అండ్ ఇక్కడ నట్స్ అండ్ ఓట్స్ కలిపి మిక్సీ చేస్తున్నా. ఇవి ఎక్కువ మిక్సీ పట్టేయకండి, కొంచెం గరక గరకగానే మిక్సీ పట్టండి. ఎక్కువ మిక్సీ పట్టేస్తే అక్కడ బాదం పప్పు ఉంది కదా, అది ఆయిల్లా వచ్చేస్తుంది అనమాట, బాగా పేస్ట్ అయిపోయి. అందుకనే కొంచెం గరక గరకగానే పౌడర్ కింద చేసుకోండి. అండ్ ఈ పౌడర్ చేసిన తర్వాత కూడా నేను దాన్ని కూడా బియ్యం ఏదైతే వడకట్టి ఉంచానో అది నెట్టది ఉంది కదా, దాంట్లో వేసేసి చేస్తున్నాను అనమాట. ఫైన్ పౌడర్ కొంచెం మరీ మెత్త పేస్ట్లా రాకుండా పౌడర్లా వస్తుందని చెప్పి అలా చేశాను. అండ్ ఇక్కడ వేయించిన బియ్యం పప్పులు కూడా మిక్సీ పడుతున్నాను. ఇది మిక్సీ పట్టేసిన తర్వాత నట్స్ ఏదైతే ఉందో అది ఇలా పౌడర్ కింద చేసుకుంటున్నా. అంటే అలా వేసేసుకోవచ్చు, బట్ ఉండల కింద ఉండిపోతుంది. మనం CERLAC ఉడకబెట్టేటప్పుడు కూడా ఉండలు ఉండల కింద అయిపోతుందేమో అని చెప్పేసి నేను ఇలా పౌడర్లా రావాలని చెప్పి ఇలా చేసుకుంటున్నా. మీరు కూడా ఇలానే చేయండి. మనం బయట మిల్లుని పట్టించేస్తే ఎంత ప్రాసెస్ అయితే అవసరం లేదు. బయట మిల్లుని పట్టించేస్తే మరీ మెత్తగా అయిపోతుంది, వాడు మింగడానికి కొంచెం టైట్గా ఉండైనా ఉంటుంది, లేకపోతే వాటర్లో అయిపోతుందని చెప్పేసి నేనైతే ఇంట్లో ఇలానే చేస్తున్నాను. అండ్ బియ్యంది పౌడర్ వచ్చేటప్పటికి డైరెక్ట్గా వేసేయచ్చు, బట్ కాకపోతే ఇంకా స్టార్టింగ్ కదా, వాడికి కొంచెం గట్టిగా ఎక్కడుంటుందో, ఉడకబెట్టేస్తే మెత్తగా అయిపోతుంది. బట్ నా భయం, ఇలా కొంచెం క్లాత్ పెట్టేసి స్పూన్తో చేత్తో కూడా పెట్టాను. ఇక్కడైతే మాత్రం చాలా అంటే చాలా కోపం వచ్చేసేది, చిరాకు వచ్చేసేది, ఏంట్రా బాబు ఇంత పని ఎవడు చేస్తాడు అనిపించేది. మా అమ్మ అయితే మిల్లుని ఆడించేద్దాం అనేది, కానీ ఇది నాకు తెలిసి ఒక అర కేజీ పిండి కూడా అవ్వదేమో మిల్లుని ఆడించడానికి, అందుకని ఇలా క్లాత్లో పెట్టి చేస్తున్నాం. చాలా చిరాకు పడిపోతుంటే ఒక పక్క మా హస్బెండ్ వచ్చి మా అమ్మ వచ్చి చాలా హెల్ప్ చేశారు. నిజంగా మా అమ్మ లేకపోతే మాత్రం అంటే నాకేమీ లేదు. వితౌట్ అమ్మ నాన్న లేకుండా నా ప్రెగ్నెన్సీ నుంచి ఇప్పటి వరకు వాళ్ళు లేకుండా అయితే నిజంగా నా లైఫ్ లేదనే చెప్పాలి. అంత హెల్ప్ చేస్తారు, నన్ను దేనికి ఇబ్బంది పెట్టరు, ప్రతి దానికి మేమున్నాం నీకెందుకు అన్నే ఉంటారన్నమాట. ఈ రెండు ఇలా చేసి కలిపేస్తుంది అనమాట అమ్మ. రెండు సెపరేట్గా చేసి వేయించాను. మిల్లుని ఆడించేస్తే మనం రెండు కలిపి ఆడించేయచ్చు, బట్ నెక్స్ట్ టైం చేసినప్పుడు మాత్రం ఇలా చెయ్యను. కొంచెం ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ మిక్సీ చేసేసి ఇంకా అదే చేస్తాను. మా అక్క ఎందుకు అంత పెద్ద ప్రాసెస్ పెట్టుకుంటున్నావు, నార్మల్ మిక్సీ చేస్తే సరిపోతుంది అంది. కానీ కాకపోతే మనం ఫస్ట్ టైం కొంచెం చేసినప్పుడు ఇలానే కేర్ తీసుకుంటాం కదా. యాక్చువల్గా ముందు ఒక ఫిఫ్టీన్ డేస్కి వచ్చిన పౌడర్ అయితే అక్క చేసి పంపించింది, నెక్స్ట్ టైం కూడా చేసి పంపిస్తుంది. బట్ లేదు నాకు అలవాటు అవ్వాలి కదా, నేను చేసుకుంటా అని చెప్పి నేను చేసుకున్నా. నేను ఏదో పెద్ద చేసేద్దాం అనేసి రెడీ అయిపోయాను, కానీ పాపం మా అమ్మ ఆ రోజు నైట్ లెవెన్ వరకు పడుకోకుండా ఉంది నాతో పాటు. అలా అంటే కొంచెం ఇటు వీడేడుస్తుంటాడు, చూసుకోవాలి, అంతా ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇంకా మా అమ్మ అయితే హెల్ప్ అంతా ఇంత ఉండదు, మాటల్లో అసలు చెప్పలేని, ఎంత చెప్పినా తక్కువే మా అమ్మ మా డాడీ నాకు చేసే హెల్ప్ అయితే మాత్రం. ఇంక ఈ రెండు ఇలా కలిపేసి ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసి ఉంచుకుంటున్నా. అంటే ఇప్పుడైతే ప్రెజెంట్ ఇంకా నేను ఆఫ్టర్నూన్ ఆర్ మార్నింగే పెడుతున్నాను. బట్ ఈ పౌడర్ అయిపోయిన తర్వాత వాడికి అలవాటు అవుతుంది కాబట్టి, వాడి అంటే తెలుస్తుంది కదా మనకి అంతా సెట్ అవుతుంది అని చెప్పి, ఆ తర్వాత ఇంక రెండు పూట్ల పెడదాం అనుకుంటున్నా. బట్ CERLAC స్టార్ట్ చేసిన తర్వాత అయితే మాత్రం హెల్త్ కొంచెం చాలా వరకు సెట్ అయ్యింది, ఎందుకంటే సాలిడ్స్ ఇస్తున్నాం కాబట్టి. అండ్ ఫ్రూట్స్ కూడా పెడుతున్నాను. ఫ్రూట్స్ ఎలా పెడుతున్నాను, ఈ CERLAC ఎలా ఉడికిస్తున్నాను అన్నది కూడా నెక్స్ట్ షార్ట్స్లో పోస్ట్ చేస్తాను. ఇప్పటికైతే ఇది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye bye.